మార్గళి తింగళ్ మది నిరైంద నన్నాళాల్ నీరాడப் போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்கும் ஆயப்பாடிச் செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடிந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏராரந்த கண்ணி யசோதை இளஞ்சிங்கம் కార్మేనిచెంగల్ కదిర్మదియంబోల్ ముగత్తాన్ నారాయణనే నమక్కే పరే తరువాన్ పారోరు పుగళప్పడిందేలోరెంబావాయ్. అంటే సుసంపన్నమైన గోకులంలో పుట్టినటువంటి గోపికలారా, మార్గశీర్షమాసం ఎంతో మంచిది. సూర్యుడైన నందగోపుని కుమారుడును, విశాల నేత్రియగు యశోదకు బాలసింగము వంటి వాడును, చంద్రుని వలె ఆహ్లాదకరుడును, సూర్యుని వలె తేజోమయుడును అయిన నారాయణుడే తప్ప ఇతరులను కోరని మనకు ఆ స్వామి వ్రతమునకు కావాల్సినవి ఇచ్చుటకు సిద్ధపడినాడు. కావున మార్గళి స్నానము చేయు కోరిక గల వారందరూ ఆలసింపక శీఘ్రముగా రండి అని శ్రీ గోదాదేవి అమ్మవారు గోపికలను ఆహ్వానించుచున్నది.